ఓం శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం అనగానే మనకు గుర్తొచ్చేది అమ్మవారి వైభవం. అమ్మవారికి విశేషంగా shakambarialankarana, బోనాలను నిర్వహిస్తూ ఉంటాము. అయితే శాకంబరి అలంకరణకు ముందు రోజు ఏం చేయాలి, shakambarialankarana చేసిన రోజున ఏం చేస్తారు, ఆ తర్వాత రోజు కూడా ఏమేం చేయాల్సి ఉంటుంది అనే వాటితో పాటుగా ఇక్కడ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నాం అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందుగా shakambarialankarana చేసే ముందు రోజే మనం కూరగాయలన్నీ తీసుకురావాల్సి ఉంటుంది. అంటే అమ్మవారికి ఏ విధంగా ఏ సైజులో డెకరేషన్ చేయాలి అనేది కూడా మనం ముందే నిర్ణయించుకొని వాటికి కావలసినటువంటి కూరగాయలను, పండ్లను, పూలను అన్నీ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. తీసుకొచ్చిన వాటిలో కూడా గట్టిగా ఉండేవి అంటే పాడవకుండా, తెల్లవారేసరికి పాడవద్దు, దట్టు మళ్ళీ ఎల్లుండి వరకు అంటే 2 డేస్ నిల్వ ఉండే వాటిని అన్నింటిని ముందే సెలెక్ట్ చేసుకొని వాటిని ఒక పద్ధతిలో మనము ఒక ప్రీ ప్లానెడ్గా మనము అయితే వాటిని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. పాడవని కొన్ని ఒక రకంగా, పాడవేటి అన్ని ముందు రోజు కాకుండా అదే రోజున తెల్లవారుజామున ఆకుకూరలన్నీ పాడవుతూ ఉంటాయి. సో వాటిని తీసుకొచ్చుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎర్లీ మార్నింగే వాటిని తీసేసి ఫ్రెష్గా అయితే డెకరేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగో గుళ్ళో చూశారు కదండి, ఆలుగడ్డలన్నీ ఒకటి, టమాటాలు కూడా తొందరగా పాడవుతాయి, గట్టి కొంచెం రెడ్డిష్గా ఉన్నాయి తీసుకొచ్చుకొని పొద్దున్నే చేసుకోవాల్సి ఉంటుంది. బెండకాయలు అవన్నీ గుచ్చేటప్పుడు కూడా చివర్లలో గుచ్చుకుంటే బాగుంటుందండి. కొన్నింటినేమో అల్లాల్సి ఉంటుంది, కొన్నింటిని గుచ్చాల్సి ఉంటుందన్నమాట. అలా ప్రిపేర్ చేసేసుకొని ముందు రోజే ఆలయాన్ని అంతా డెకరేషన్ చేసేసుకోవాలి. నైట్ కల్లా చేసేసుకున్నట్లయితే అమ్మవారికి అభిషేకం అది చేసేసి ఇంకా అలంకరణ చేయడానికి కూడా బాగుంటుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు కూడా ఇందులో పనిచేయాల్సి ఉంటుంది. బడ్జెట్ను చూసుకొని వాటికి తగ్గట్టుగానే కూరగాయలు తీసుకురావాల్సి ఉంటుంది. ఈ శాకంబరి అలంకరణకు పూలు, పళ్ళు అన్నీ ఎంత ముఖ్యమో వాటన్నింటికంటే మరీ ముఖ్యమైనవి ఏంటంటే ఆ కొన్ని ఆయుధాలు అన్నమాట. కొన్ని ఆయుధాలంటే సూదులు ఉంటాయి కదండి, పూలను గుచ్చేవి పెద్ద సూదులు చాలా అవసరం పడతాయి. అంతేకాకుండా దారాలండి, ఆ దారాలు కూడా గట్టివి కొన్ని పూలను గుచ్చేటువంటి దారాలు వేరే ఉంటాయి, ఆ దారాలు కూడా వేరే తీసుకురావాల్సి ఉంటుంది. గట్టి దారాలు ఎందుకంటే ఈ ఆలుగడ్డలు, సోరకాయలు అలాంటి వాటిని వెయిట్ మోయాలంటే కొంచెం గట్టి దారాలు అవసరం పడతాయి, అలాంటివి చూసి తీసుకురావాల్సి ఉంటుంది. అంతేకాకుండా సిజర్స్ అండి, చాకులు కూడా, ఎందుకంటే కట్ చేయాల్సి ఉంటుంది కదా, అలాంటి వాటన్నింటికి సూదులు, చాకులు దగ్గరగా పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే మాటి మాటికి చాలా ఇబ్బంది అయిపోతుంది. పూలను గుచ్చడానికి కొంతమంది, కూరగాయలను గుచ్చడానికి, అల్లడానికి మరికొంతమంది, అలాగే డెకరేషన్స్ అంటే పైకి ఎక్కి కట్టాలి కదండి, మగవాళ్ళు అయితే ఖచ్చితంగా అవసరం పడుతుంది. పైకి ఎక్కేసి తోరణాలు, వేపాకులు, మామిడాకులు కట్టడానికి కొంతమంది, ఇలా ఎంతో మంది చేస్తే కానీ ఈ shakambarialankarana అనేది దిగ్విజయంగా అందంగా అవ్వదని అనుకుంటున్నాను. అమ్మవారి అలంకరణకు ఎన్ని కూరగాయలు కావాలి, అలాగే బయట అంటే గుడి అవుట్ సైడ్ కూడా మనము డెకరేషన్ చేస్తూ ఉంటాం కదా మండపంలో, అమ్మవారి మండపంలో వాటికి ఎన్ని కూరగాయలు కావాలి అనేది ముందే లెక్క రాసుకోవాలన్నమాట. అలా ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నట్లయితే మన బడ్జెట్ను కూడా చూసుకొని దాని ప్రకారంగా కూరగాయలన్నీ తీసుకొచ్చేసి పెట్టుకుంటారు. ఆ తర్వాత ఇంకా అమ్మవారికి చీర సారెలు కూడా, స్వీట్స్ అవి, పళ్ళు, పూలు కూడా ఉంటాయి కదా, పసుపు, కుంకుమలు, చీర, జాకెట్ అవన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసేసి ఒక దగ్గర పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. పూజ అనేది పొద్దున్నే మొదలవుతుందనమాట. ఈ పూజలో భాగంగా కుంకుమార్చనలు అవి చేస్తుంటారు. గుడిలో వాళ్ళు అనుకోండి, వాళ్ళే స్పాన్సర్ చేసేస్తే అమౌంట్ అనేది తీసేసుకుంటే వాళ్ళకి కూడా అన్ని అరేంజ్మెంట్స్ అంటే పువ్వులు, పసుపు, కుంకుమ, తమలపాకులు అలాంటివన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. అక్షింతలు అన్నీ కూడా పేపర్ ప్లేట్స్ అయినా అన్నీ రెడీ చేసేసి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఆ రోజున మనకు లలితా సహస్రనామాలు ఎలా సెలబ్రేషన్ చేసుకోవాలో అలా సెలబ్రేషన్ చేసుకున్నట్లయితే మనకు టైం అనేది సేఫ్ అవుతుంది. At the same time celebrations అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. వచ్చినటువంటి వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవచ్చు, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేసే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఆ రోజు అలా సెలబ్రేషన్ తర్వాత నెక్స్ట్ డే రోజు కూడా మొత్తం మళ్ళీ గుళ్ళో ఉన్నటువంటి కూరగాయలను చాలా జాగ్రత్తగా తీయాల్సి ఉంటుంది. వాటిని అన్నింటినీ దేనికి దానికి సపరేట్ చేయాలన్నమాట. తొందర పాడైన వాటిని అన్నింటినీ తీసి ఒక పక్కన, గట్టిగా ఉన్నాయి మంచిగా ఉన్నాయని ఇంకొక పక్కన ప్యాకింగ్స్ తీసుకొచ్చేసి మనమే ప్యాకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. గుడికి ఉన్నటువంటి అన్ని కూరగాయలన్నీ తీసేసి కొంతమంది గుళ్ళల్లో అయితే వాళ్ళన్ని కూరగాయలను కలిపేసి వంట చేసేసుకుంటారు. వాడు బియ్యం వేస్తూ ఉంటారు కదా, అలాంటివి తీసుకొచ్చుకొని వాడు వండుకొనేసి అక్కడే భోజనాలు చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ అది కుదరని పక్షంలో ఎవరికి ఇంటికి వాళ్ళకి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా అమ్మవారి ప్రసాదంగా పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, పళ్ళు, కూరగాయలు, ఎవ్రీథింగ్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నింటినీ సపరేట్గా ప్యాకింగ్ చేసేసి ప్రతి ఒక్కరికి అందే విధంగా చూసుకోవాలి. లేదా ఒకేసారి భోజనాలు కూడా పెట్టుకున్నా సరిపోతుంది అందరు వీలైతే గనక. ఇంకా మిగిలిపోయినటువంటి పాడైనటువంటి కూరగాయలన్నింటినీ కూడా మనము తీసేసి వాటిని మళ్ళీ జాగ్రత్తగా ఎవరు తొక్కని ప్లేస్లో పడేయటము, నీళ్ళల్లో వేయటము, వాటిని అందటిని మళ్ళీ అక్కడే ఉంచకుండా చేసేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి మేమైతే గుళ్ళో అమ్మవారికి సమర్పించినట్టు మొక్కజొన్న పొత్తులను అయితే ఇలా కాల్చేసుకొని శుభ్రంగా అందరము ఒక పండుగలాగా, ఒక వేడుకలాగా ఈ 3 రోజుల కార్యక్రమాన్ని ముచ్చటగా సంతోషంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇది ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, ఒక ఏరియాకి సంబంధించింది కాదు, చుట్టాలకు సంబంధించింది కాదు. ఇలా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవటం అంటే మన పల్లెటూర్లలో ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో చెట్ల తీర్థాలకు వెళ్తూ ఉంటారు కదా, వనభోజనాలు అని అంటారు కదా, అలాగ అనిపిస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడా ఈ పండగ, ప్రత్యేకమైనటువంటి పండుగ వస్తుందా, అమ్మవారి shakambarialankarana వస్తుందా అని. ఈవెన్ మేము బోనాల పండుగ కూడా ఇంత ఎంజాయ్ చేయమండి. ఎందుకనంటే బోనాల పండుగకి ఎవరింట్లో వాళ్ళు ఫ్యామిలీలతో సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ఇవి మాత్రం మేము ఆడవాళ్ళం అందరం కలిసి కాలనీలో సరదాగా సంతోషంగా మాట్లాడుకుంటూ, అమ్మవారి గురించి మాట్లాడుకుంటూ అన్ని సెలబ్రేషన్స్ అయితే చక్కగా చేసుకుంటామండి. ఈ 3 రోజుల కార్యక్రమాన్ని చాలా చాలా హ్యాపీగా అయితే చేసుకుంటాము. ఇలా ప్యాకింగ్లు అయితే చేయాలండి. చూసారు కదండి, ఇలా ప్యాకింగ్ చేసి ప్రతిదీ కూడా ఎవరికైనా కొంచెం కొంచెమైనా పర్వాలేదు వచ్చేటి అలా ప్యాకింగ్లు చేసేసి రాని వాళ్ళకు కూడా ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వటం అయితే జరుగుతుంది.
ఇంకా కొంతమంది అవైలబుల్గా లేనటువంటి వాళ్ళకి గురు పౌర్ణమి వస్తుంది కదండి, ఆ గురు పౌర్ణమి రోజున అందరికీ భోజనాలను ఏర్పాటు చేయడం అయింది. కొన్ని గట్టిగా ఉన్నవైతే కొన్ని కొన్ని ఫ్రిడ్జులలో తెలిసిన వాళ్ళ ఇళ్లలోనైతే పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు కూడా అందరినీ వాళ్ళకు భోజనాల రూపాల్లో పెట్టుకోవడం అయితే జరుగుతుంది. ఇక ముందు రోజు గోరింటాకుల సెలబ్రేషన్ కూడా చేసుకున్నాం కదా, ఆ గోరింటాకు అందరం పెట్టుకొని అక్కడ చాలా సంతోషంగా గాజులన్నీ వేసుకొని అమ్మవారి బొట్లు పూలన్నీ మేము ప్రసాదంగా తీసుకొని ఇలా గోరింటాకులు అయితే చూపించుకుంటూ చాలా సంతోషంగా అయితే ఎంజాయ్ చేసామండి. ఇదండి మేము శాకంబరి అలంకరణకు 3 రోజులు మేము సెలబ్రేట్ చేసుకున్నటువంటి విషయాలు చూశారు కదండి. మనకు శాకంబరి అలంకరణకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్న విషయం గురించి తెలుసుకున్నారని అనుకుంటున్నానండి. ఆషాఢ మాసంలో shakambarialankarana చేసేవారికి ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని నా వంతుగా ఇందులో నాకు తెలిసినటువంటి టిప్స్ని అయితే తెలియచేయటం అయిందండి. ఇక ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లేదా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలా చేయటం వల్ల ఈ వీడియోకి రీచ్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. కొత్తగా మొదటిసారిగా ఈ వీడియో కనుక చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. అలా ఎనేబుల్ చేయటం వల్ల నేను చేసినటువంటి వీడియోస్ మొదటగా మీకు వస్తాయి. ఇక అమ్మవారికి వడిబియ్యం అనే ప్లేలిస్ట్ అయితే ఉందండి. అందులో శాకంబరి అవతారం ఏంటి, ఆవిడ ఎందుకు శాకంబరి అవతారం ఎత్తారు, అంతేకాకుండా అమ్మవారికి చీర సారలు ఎలా సమర్పిస్తారని shorts and full length videos ప్లేలిస్ట్గా ఉందండి. ఆ ప్లేలిస్ట్ని మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, చెక్ చేయండి. ఇక మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. స్వస్తి.